ఏమనుకుంటున్నారా పోలీస్ అంటే డ్యూటీ దొంగ నాకు నీ కాళ్ళు పట్టుకుంటాను మేడం షూట్ చేయద్దు మేడం కాస్ ఫైరింగ్ లో అందరం పోతా ప్లీజ్ ఎన్నిసార్లు చెప్పాను నీతో పాటు దాన్ని కూడా రాగవేదా మేడం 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 ప్లీజ్ మేడం రేపు మాపో ఖచ్చితంగా పోలీసులాడిని కాల్చి చంపేస్తారు అలాంటి వాటితో నువ్వేం చేద్దామనుకుంటున్నావు కాల్చేస్తే ఏం చేస్తాం కాల్చకపోతే ఏదైనా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే నాకిష్టం సి నాకు ఇలాంటి వాడు ఒకటి తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ అవుట్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవతోనే మాట్లాడుతా ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు నీకు తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా పెద్ద ఫ్రాడ్ అని సో నేను చెప్పు వచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లవ్ ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఇప్పుడేమో ఇన్కమ్మింగ్ అవుట్గోయింగ్ ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో నన్ను తప్పు చేయనివ్వండి చేస్తేనే కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది మా బాధ నీకే తెలిసా రేపొద్దున ఇలాంటి సిచ్యుయేషన్ నీకెదైతే అప్పుడు తెలుస్తుంది రేపటి నుంచి బయటికి వెళ్ళడానికి వీళ్ళదు వాడితో మాట్లాడడానికి వీళ్ళదు బయటికి వెళ్ళిన పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది ని మా జీవితంలో ఒకడలేక ఆ దేవుని అడుగు నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని దాని వెనకాల పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు ఒకసారి ఆ అమ్మాయిని తీసుకురా నేను చూస్తాను తీసుకొని వస్తే దాని వెనకాల పోలీసులు వస్తారు నీ మనవాడిని కాల్ చేస్తారు ఏం మాట్లాడుతున్నావు నా మనవుడిని ఎందుకు అలుస్తారు ఎందుకు చంపుతారు నానమ్మా నువ్వు నిజంగా అమాయకురాలువా లేదా నీకు ఇలా అమాయకంగా ఉండడం ఇష్టమా అసలు నీ మనవాడు ఏం చేస్తాడు మేమేం చేస్తాము నీ ఐడియా ఉందా తూ ఇద్దరా బతానా హమ్ క్యా కర్తే బతానా తూ బోల్ హమ్ క్యా కర్తే बोल क्या नहीं हम सब गैंगस्टर्स हैं पैसे के लिए लोगों को मारते हैं और यही हमारा धंधा है दानी तो तिरगदानी चप्पू नहीं मानवड़ की तिरगते चच्ची पोता डू इलाके और कम्मा विषम लो चीको गानी बेल्ट इच्छु को निको टाडू नहीं मानवड़ू वीडू चेसे राइट मिक्ता वालू चेसे तप्पा हाँ हम सब गलत हैं और वो सही है

बोल ना, बोल ना। साले, बोल, अरे बोल छोड़ेगा कि नहीं, बोल साले उसको भूल जाएगा, भूल साले, भूल साले, भूल जाएगा कि नहीं।